హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మీకోసం ఎండాకాలం ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే వెహికల్ అనమాట. ఇది వచ్చేసి వాటర్ ట్యాంకర్ అనమాట. ఈ యొక్క వాటర్ ట్యాంకర్ అనేది సేల్ అయితే చేయడం జరుగుతుంది. అది కూడా కొత్తదనమాట, పాతది కాదు, సెకండ్ హ్యాండ్లోది కాదు, రీమోడలింగ్ అయితే చేసింది అయితే కాదనమాట. ఓన్లీ మనకి కొత్తది తయారు చేసి వాటర్ ట్యాంకర్ అయితే సేల్ చేయడం జరుగుతుందనమాట. ఈ యొక్క వాటర్ దగ్గర ఈ యొక్క వాటర్ ట్యాంకర్ ఎంత కాస్ట్లో ఉంది, ఏ మోడల్ వెహికల్, ఎన్ని లీటర్లది కెపాసిటీ అనేది ఈ వీడియోలో అయితే చెప్తాను. ఎక్కడ మిస్ కాకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఎవరైనా ఈ యొక్క ఎండాకాలంలో ట్రాక్టర్ ఉంది కానీ వాటర్ ట్యాంకర్ వేసుకొని ఒక మీరు ఈజీగా మనీ అయితే ఏం చేసుకోవచ్చు అనమాట. అంటే వాటర్ ట్యాంకర్తో కూడా మనీ అయితే ఏం చేసుకోవచ్చు అనమాట. ఏముంది, డ్రమ్ముకి 25 రూపాయలు 30 రూపాయలు లెక్కన మనకి కొద్దిగా మండలాల్లో అయితే కొద్దిగా ఆ విధంగా అయితే ఉంటుంది. విలేజ్లో సిటీలో అయితే కొద్ది కాస్ట్ ఉంటుంది కాబట్టి ఈ యొక్క వాటర్ ట్యాంకర్తో మీరు ఈజీగా మనీ ఏం చేసుకోవచ్చు అనమాట. వాటర్ ట్యాంకర్తో అది ఎట్లా అనేది మీకు తెలుస్తుంది కాబట్టి ఎవరైనా ఈ వీడియో చూసిన వాళ్ళు వాటర్ ట్యాంకర్ తీసుకోవాలనుకుంటే ఈ వీడియో మొత్తం చూడండి. దగ్గరలో ఉంటే మాత్రం వెళ్ళి చెక్ చేసుకోండి. వాటర్ ట్యాంకర్ అయితే సేల్ అయితే చేయడం జరుగుతుంది. అది కూడా కొత్తది అనమాట. కొత్తది అయితే సేల్ చేయడం జరుగుతుంది. ఓనర్ దగ్గర ఇంకా చాలా ట్రాక్టర్లు అయితే ఉన్నాయి, ట్రాలీలు ఉన్నాయి, వాటర్ ట్యాంకర్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి అనమాట. ఎవరైనా చూసి తీసుకోవాలనుకుంటే లొకేషన్ చెప్తాను, వెళ్ళి చెక్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకి వాటర్ ట్యాంకర్ అనమాట. జింక్ రేకుతో తయారు చేసిన వాటర్ ట్యాంకర్ సేల్ అయితే చేయడం జరుగుతుంది. అది కూడా 2025లో తయారు చేయడం జరుగుతుంది అనమాట. ఒక 5 డేస్ ముందే ఈ యొక్క వాటర్ ట్యాంకర్ అయితే సేల్ తయారు చేయడం అయితే జరిగిందనమాట. అంటే ఒక 5 డేస్ అయితే అవుతుంది వాటర్ ట్యాంకర్ అయితే తయారు చేసి. మూడో నెలలోనే అయితే తయారు చేయడం జరిగింది కాబట్టి వాటర్ ట్యాంకర్ అనేది ఫుల్ కండిషన్ అవుతుందన్నమాట. కొత్తదనమాట. దానికి మీరు పేరు పెట్టాల్సిన అవసరం అయితే లేదు. అంటే పలానా రిపేర్ ఉందని అది ఏం లేదనమాట. 100% ఒరిజినల్ కండిషన్లో తయారు చేసిన వెహికల్ అనమాట. మరి మీలో ఎవరైనా సరే వాటర్ ట్యాంకర్ తీసుకోవాలనుకుంటే ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇది వచ్చేసి 5000 లీటర్లతో తయారు చేసిన వాటర్ ట్యాంక్ అనమాట. వాటర్ ట్యాంకరు 5000 లీటర్లు అనమాట. దీని యొక్క కెపాసిటీ వచ్చేసి 5000 లీటర్లు అనమాట. ఈ యొక్క ట్యాంకర్ యొక్క ప్రైస్ వచ్చేసి మనకి 1,40,000 అయితే చెప్తున్నారు ఓనర్ అనేది. ఓనర్ చెప్తున్న ప్రైస్ వచ్చేసి 1,40,000. ఫైనల్ అయితే కాదు, ఫిక్స్ అయితే కాదు, అయితే నాకైతే ఏం చెప్పలేదన్నమాట. ఒకవేళ మీలో ఎవరైనా సరే ఈ యొక్క వాటర్ ట్యాంకర్ తీసుకోవాలనుకుంటే, అలాగే సమ్మర్ కదా, చాలా మందికి అయితే యూజ్ అవుతుందన్నమాట. చాలా మంది అయితే అడుగుతున్నారు కాబట్టి నేను చెప్తున్నాను ఈ వీడియోలో. చాలా మందికి అవసరం వచ్చే వాటర్ ట్యాంకర్ అనమాట. ఎవరికైనా సరే ఈజీగా సంపాదించుకోవాలి అనుకుంటే మాత్రం ఈజీగా మీరు మనీ అయితే ఏం చేసుకోవచ్చు. ఒక రోజుకి ఎట్ట కాదన్నా 2000 నుంచి 3000 మధ్యలో డబ్బులు అయితే సంపాదించుకోవచ్చు అనమాట ఈ యొక్క వాటర్ ట్యాంకర్ ద్వారా. అది మీకు ఎట్లా తెలుస్తుంది కాబట్టి ఒకసారి అయితే ఎవరైనా కొత్త వాటర్ ట్యాంకరు తక్కువ ధరలో కావాలనుకుంటే మాత్రం 1,40,000కి అయితే ఈ యొక్క ఓనర్ అయితే చెప్పడం జరిగిందనమాట. ప్రైజ్ అనేది ఫిక్స్ ఫైనల్ అనేది మాత్రం చెప్పలేదు. ఒకసారి దగ్గరలో ఉంటే మాత్రం వెళ్ళి చెక్ చేసుకోండి. వెహికల్ నచ్చి ఈ యొక్క వాటర్ ట్యాంకర్ కానీ నచ్చితే తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. 5000 లీటర్ల కెపాసిటీ వస్తున్న వాటర్ ట్యాంకర్ అనమాట. అది కూడా జింకు రేకుతో వస్తున్న ట్యాంకర్ అనమాట.
ఇది వచ్చేసి మనకి గుంటూరు డిస్టిక్లో అవుతుంది. గుంటూరు డిస్టిక్లో మంగళగిరి అనే మండలంలో ఈ యొక్క వెహికల్ అవుతుందన్నమాట. వెహికల్ వచ్చేసి వాటర్ ట్యాంకర్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ గుంటూరు డిస్టిక్ మంగళగిరి అనే మండలంలో మంగళగిరి అనే సిటీలో ఈ యొక్క వాటర్ ట్యాంకర్ అయితే ఉందన్నమాట. ఓనర్ నెంబర్ అనేది టైటిల్ అయితే ఇచ్చాను. టైటిల్లో ఉన్న నెంబర్కి ఫోన్ చేసి డీటెయిల్స్ అయితే తెలుసుకోండి. ఇంకా దగ్గరికి వెళ్ళి చెక్ చేసుకోండి. వెహికల్ నచ్చితే తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఓనర్ దగ్గర ఇది ఒకటే కాదు, టాటాలు ఉన్నాయి, ట్రాలీలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయన్నమాట. ఒకసారి అయితే చెక్ చేసుకోండి. దాన్ని బట్టి మీరైతే నచ్చితే తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది వీడియోలో చెప్పాలనుకున్నది. ఈ వీడియో కానీ మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ చేయండి. ఈ వీడియో కానీ మీకు ఎలా అనిపించింది నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా అయితే షేర్ చేయండి. అలాగే మీ దగ్గర ఉన్న వెహికల్స్ కూడా వాట్సాప్ చేయండి. ఈ విధంగా వీడియో అనేది చేయడం జరుగుతుంది. తొందరగా సేల్ అయ్యే అవకాశం కూడా అయితే ఉంటుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్.